తెలంగాణ భావజాల వ్యాప్తి చేసి తెలంగాణ జాతిపితగా పేరొందినటువంటి ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ గారి యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచార్ని మాట్లాడవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు చరిత్రలో జూన్ ఇరవై ఒకటవ తారీఖు ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అంతర్జాతీయ యోగా దినోత్సవం, ఏరువాక పౌర్ణమి, సంగీత దినోత్సవం, కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి వర్ధంతి, ప్రముఖ జానపద కవి గూడ అంజన్న గారి వర్ధంతి. ఈ మొత్తం కార్యక్రమాల సమగ్ర రూపానికి అధ్యక్షత వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, నాయి బ్రాహ్మణ సంఘ వనపర్తి జిల్లా మాజీ అధ్యక్షులు సత్యం గారు, సామాజిక నాయకుడు భానుచందర్ గారు, వాల్మీకి సంఘ జిల్లా బాధ్యులు మండ్ల దేవన్న నాయుడు గారు, అందరికీ స్వాగతం పలుకుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటారు. యోగా ఎంత అవసరమో మనకు మానసిక అభివృద్ధికి యోగా చాలా అవసరం. అలాగే ఏరువాక పౌర్ణమి వ్యవసాయానికి ఈరోజు ఉధృతంగా నిర్వహిస్తారు ఏరువాక పౌర్ణమి నుంచి.
ఇదే.
తర్వాత శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి రసం పని అన్నారు. శిశువైనా పశువైనా సంగీతానికి తల ఊపాల్సిందే. పుష్పవిలాపం రాసి కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి ఆ కావ్యానికి ఎంతో పేరు వచ్చింది. అలాగే ఊరు మనదిరా వాడమనదిరా అంటూ, దొర ఏందిరా వాని పీకుడేందిరా అంటూ అలాంటి తిరుగుబాటు కవితలు పాటలు రాసిన మహనీయుడు గూడ అంజన్న గారు. ఇంకా తెలంగాణలో తెలంగాణ ఉద్యమానికి అస్తిత్వము ఇచ్చిన మహనీయుడు, తెలంగాణకై తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆజన్మ బ్రహ్మచారిగా పెళ్లి చేసుకోకుండా నిలిచిన మహనీయుడు, తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి వర్ధంతి ఈరోజు. జయశంకర్ గారు వరంగల్ జిల్లా ఆత్మకూరు మండలం అక్కంపేటలో లక్ష్మీకాంతరావు మహాలక్ష్మమ్మ అనే పుణ్య దంపతులకు విశ్వకర్మ సామాజిక వర్గంలో జన్మించిన మహనీయుడు. తను చిన్నప్పుడు ఆ వరంగల్లో విద్యాభ్యాసం చేసి బెనారస్ విశ్వవిద్యాలయము, అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో ఎంఏ అర్థశాస్త్రాన్ని చదివారు. తర్వాత ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎంఏ ఎకనామిక్స్ ఎకనామిక్స్ పైన పిహెచ్డి చేశారు. తర్వాత ఆ రోజుల్లో ఆయన వరంగల్ సికేఎం కళాశాలకు ఆచార్యులుగా ఉన్నాడు, ప్రిన్సిపాల్గా. ఆ రోజుల్లో ప్రముఖ విప్లవ కవి వరవరరావు గారు కూడా అందులో ఉపన్యాసకులుగా పనిచేశారు. తర్వాత వరంగల్ కాకతీయ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. మేధావి, సామాజిక కార్యకర్త. పంతొమ్మిది వందల ఎనభై యాభై రెండు నుంచి తెలంగాణ ఉద్యమానికి మూల కారణం మేధావిగా తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలపైన పోరాటం చేసి రచనలు చేసిన మహనీయుడు. తెలంగాణలో అంటే జల పంపిణీలో అసమానత ఉందని అక్కడి నుంచే నీళ్లు, నిధులు, నియామకాలు ఇవన్నీ తెలంగాణకు అన్యాయం జరుగుతుందని పంతొమ్మిది వందల యాభై రెండులో విశాలాంధ్రకు వ్యతిరేకంగా ఫజల్ అలీ కమిషన్కు నివేదిక ఇచ్చిన మహనీయుడు. నాల్ముల్కీ గోబ్యాక్, ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఇలాంటి ఉద్యమాలు అప్పుడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తమిళ ఆధిపత్యం ఉంటే ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అన్నాడు. ఈ విధంగా తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమాలకు మూలకారకుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు. తెలంగాణ ఆత్మ బలిదానం శ్రీకాంతాచారి చేస్తే తెలంగాణ ఆత్మవిశ్వాసాన్ని ప్రజల్లో నింపిన మహనీయుడు జయశంకర్ సార్ గారు. ఆ విధంగా తెలంగాణ ఉద్యమానికి ఆ రోజుల్లో తెలంగాణ ఐక్యవేదిక, తెలంగాణ ప్రజాఫ్రంట్ అని, తెలంగాణ జనాసభ అని ఇలాంటి పేర్లతో ఉద్యమాలు ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఉద్యమాలు నిర్వహించిన మహనీయుడు. తెలంగాణ ఓ డిమాండ్, వక్రీకరణలు వాస్తవాలు ఇలాంటి పుస్తకాలు రాసి తెలంగాణలో ఊరు వాడ గల్లీ అన్ని తిరిగి మేధావులను ఐక్యపరిచి ఆ రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ స్థాపకుడైన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సలహా.